హాయ్ అండి, welcome back to our channel. ఈ బ్లాగ్ వచ్చేసి సండే రోజు బ్లాగ్ అండి. సండే రోజు అయితే ఇంకా నేను చేపలు ఇంకా చికెన్ అయితే వండాను. నేను చేపలు వండిన వీడియో మాత్రమే తీస్తున్నానండి. వీడియో కూడా ఫుల్ ఏం తీయలేదు, చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను. చేపలు ఉప్పు కారం అల్లం పేస్ట్ కలిపేసి ఇలా అయితే ఫ్రై చేశాను మా పిల్లల కోసం. చేపలు అయితే ఇంకా మా పిల్లల కోసం మాత్రం ఫ్రై చేశాను. ఇంకా తర్వాత మిగిలినవి ఇంకా చేపల పులుసు అయితే పెట్టాను. పులుసులోకి కూడా ఇలా కొద్దిగా లైట్గా అయితే వేయించుతాను నేను. ఇలా పులుసు మరిగేటప్పుడు ఇంకా మొత్తం చేపలు అయితే ఇందులో వేసేసాను. నేను వండిన చేపల కూర నాకైతే చాలా నచ్చుతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ చేపల కూర మా అత్తమ్మ చేసినట్టుగా నేనైతే చేస్తాను. మా అత్తమ్మ ఎలా అయితే చేసేదో అలాగే చేస్తాను. కాకపోతే మా అత్తమ్మ చేపలు వేయించకపోతుండే, నేనైతే వేయించుతాను, పచ్చివాసన వస్తాయి అనేసి. ఇలా ఏంటంటే చేపల్ని ముందుగా వేయించి పెట్టుకుంటే కొంచెం ఇలా చూర చూర కాకుండా ఉంటది అనేసి ఇలా వేయించుతాను నేనైతే, గట్టిగా ఉంటది అనేసి ముక్క. చేపల్ని కొద్దిగా ఫ్రై చేసి ఇంకా పులుసులో అయితే వేసిస్తాను. చేపల కూర అయితే చాలా టేస్టీగా అయిందండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. మా పిల్లలకి కూడా చాలా ఇష్టం చేప అంటే. కాకపోతే అందులో ముళ్ళులు అయితే ఉంటాయి కదా, ఇంకా ఆ ముళ్ళుని చూసి అమ్మ వద్దు అంటారు. ఇంకా నేనైతే ఇద్దరికి తీసి పెడతాను, కానీ అయినా కూడా ఎక్కడన్నా ముళ్ళు తగులుతుందేమో అని వద్దు వద్దు అంటారు. ఇంకా సండే రోజు చేపల కూర వండిన తర్వాత చికెన్ కూడా వండాను. చికెన్ వండిన తర్వాత ఇక మేము మధ్యాహ్నం తిన్న తర్వాత ఇంకా ఇవన్నీ చీరలు అయితే కడిగాను. ఇంట్లో కొద్దిగా చిన్న ఫంక్షన్ అయితే ఉంది. ఆ ఫంక్షన్ కోసం ఇల్లంతా దులుపుకోవడం, సర్దుకోవడం, ఇంకా డబ్బాలని తోముకోవడం అన్నీ చేస్తున్నా. ఇంకా ఇలా చీరలు కూడా కడుగుతాను. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా, ఏదైనా పండగ ఉన్నా ఇలా అయితే కడుగుతాను. పండగ ఉన్నప్పుడే కాదు, ఒకసారి ఇలా 15 రోజులకు ఒకసారి లేదంటే నెల రోజులకు ఒకసారి ఇలా చీరలు అయితే తోమేసుకుంటాను నేను. ఇక్కడ చీరనైతే తోమేసి ఇంకా నీట్గా అయితే కడిగి పెట్టేశాను. మొత్తం 6 చీరలు ఏమో ఉన్నాయి. 6 చీరలు కూడా మంచిగా నీట్గా తోమి కడిగి పెట్టేశాను.
నా పెళ్ళైనప్పటి నుంచి అయినా కూడా మా అత్తమ్మను చూసి నేను కూడా నేర్చుకున్నాను. సేమ్ అలాగే మా అత్తమ్మ ఎలా అయితే చేస్తుందో అలాగే నేను కూడా సేమ్ కడుక్కునేదాన్ని చీరలు. మా అత్తమ్మ కూడా అలాగే కడిగేది. చీరలు కడుక్కోవడం, బొంతలు పిండుకోవడం. ఆమె 2 డేస్కి ఒకసారి అయితే బొంతలు, చీరలు అవన్నీ కడుక్కుంటుండే. ఇంకా నేనైతే 2 డేస్కి ఒకసారి కడగలేనులే కానీ ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇబ్బంది అయిపోతుంది, ఇంకా నాకు టైం కుదరదు అని ఇంకా ఇలా 15 రోజులకు ఒకసారి చీరలు అయితే కడిగేసుకుంటాను. ఇక్కడైతే ఇంకా డబ్బాలన్నీ తోముకుంటున్నాను. అన్ని సింకులో వేసేసి ఇంకా డబ్బాలన్నీ తోముతున్నాను. ఇక్కడ బోర్ వాటర్తో కడిగిన తర్వాత ఇలా మంచినీళ్ళు పోసి కడుగుతాను మళ్ళీ నేను. బోర్ వాటర్తో కడిగితే ఏంటంటే ఇంకా కొంచెం మరకలు ఉంటాయి కదా అనేసి ఇంకా బోర్ వాటర్ మరకలు పడతాయి డబ్బాల పైన అని ఇంకా మంచినీళ్ళు ఒక గిన్నెలో పెట్టేసి ఇంకా అందులో నుంచి పోసుకుంటూ కడిగేస్తున్నాను. ఫస్ట్ బోర్ నీళ్ళతో కడిగి ఇంకా మంచినీళ్ళతో కడుగుతాను మళ్ళీ. ఇలా డబ్బాలన్నీ తోమేసిన తర్వాత ఇంకా మొత్తం అయితే ఇలా ఉల్టా పెట్టి పెట్టేసాను. ఇవి కొద్దిగా ఆరిన తర్వాత ఇంకా తడిబట్ట పెట్టి మొత్తం తుడిచేసుకుంటున్నాను. ఇక్కడ మొత్తం అన్ని డబ్బాలు కూడా ఇలాగే తుడిచేసుకున్నాను. ఇంకా అన్నీ తుడిచేసి ఇంకా డబ్బాలలో అన్ని సౌదలన్నీ పోసేసి ఇంకా సెల్ఫ్లో అయితే పెట్టేశాను. నేను సెల్ఫ్లో కవర్స్ పేపర్స్ వేయకుండా ఇలా బుక్స్కేసే కవర్స్ ఉంటాయి కదా పిల్లలవి, అవి మిగిలిపోతే ఇలా అయితే సెల్ఫ్లోకి వేసేసాను. ఇంకా వేస్ట్ చేయడం ఎందుకులే అని చూడండి ఇలా అయితే పెట్టేశాను సెల్ఫ్లోకి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.